అద్వితీయ సత్యదేవుడు, కృపాసత్య సంపూర్ణుడైనటువంటి మన గొప్ప దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఈ సమయమందు. ఎందుకంటే మనం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి ఆయన మన ఎడల తన కృపను చూపిస్తున్నందుకు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు భయభక్తులతో వింటూ శ్రద్ధగా నేర్చుకున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనం గత కొద్ది రోజులుగా హృదయము అనేటువంటి విషయాన్ని గురించి ఆలోచన చేస్తున్నాం. హృదయం అనేది దేవుడు మనకు అనుగ్రహించాడని, ఆ యొక్క హృదయములో మనం అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తాము అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. హృదయము లోతైనటువంటి నేల వంటిదని, అది చెడుతనముతో నిండిపోయి ఉందని, హృదయం యొక్క స్థితి చాలా అగాధము అని, ఆ తర్వాత హృదయము అన్నింటికంటే మోసమైనది మరియు అన్నింటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలిగినది అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క రోజు ఆలోచన చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈ సమయమందు మరొక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. హృదయం యొక్క స్థితి ఏంటి అనేది ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథం నుంచి మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 13వ అధ్యాయం 13 నుంచి 15 వచనాల వరకు కలిపి ఉన్నాయి. వాటిని చదువుతాం చూడండి. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులార విని, హృదయముతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు. తర్వాత కంటిన్యూషన్ ఉంది, దాన్ని మనం ఆలోచన చేయట్లేదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మనకు హృదయాన్ని ఇచ్చింది ఆయన గురించి ఆలోచన చేయడానికి, గ్రంథంలో ఉన్నటువంటి ఆయన యొక్క మాటలను మన యొక్క హృదయంలో పెట్టుకోవడానికి, వాటి ప్రకారం నడుచుకోవడానికి దేవుడు మనకు హృదయాన్ని ఇచ్చాడు. మంచి చెడులు వివేచించగలిగినటువంటి జ్ఞానాన్ని మనకు అనుగ్రహించాడు. అయితే ఈ దినాల్లో మనము ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి అనేక మందిని దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించకుండా, దేవుని యొక్క కృప ఏమై ఉన్నది అని ఆలోచన చేయకుండా మనకు ఇష్టానుసారముగా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అందుకే హృదయం యొక్క స్థితి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. హృదయంలో ఉండే ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటున్నాయి.
చదవబడినటువంటి ఈ యొక్క వాక్యం మనం గమనిస్తే, ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనసు త్రిప్పుకొని. చూసారా, ఈ ప్రజలు కన్నులారా చూస్తున్నారు, చెవులారా వింటున్నారు, హృదయముతో గ్రహిస్తున్నారు, కానీ మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి యొక్క హృదయము క్రొవ్వినది. చూస్తున్నారు కల్లారా, చెవులారా గ్రహిస్తున్నారు, అయితే హృదయము కొవ్వు పట్టడం వలన వారు మనసును త్రిప్పివేసుకుంటున్నారు. ఇక్కడ మీరు ఆలోచన చేస్తే హృదయము మనసు రెండింటి గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. మనం అదే ఆలోచన చేస్తూ మొదటగా మనం హృదయము అంటే ఆత్మలోని భాగమని, మనస్సు, హృదయము, అదేవిధంగా మన యొక్క అంతఃకరణ శుద్ధి అంటాం కదా, అంటే మనకు మంచి చెడులను వివేచించడానికి మనకు అనుగ్రహించేటువంటిది. అవన్నీ హృదయంలో నుండి భాగాలు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తాం. ఈ సమయం ముందు అవి రెండు ఒకే దగ్గర కనిపిస్తున్నాయి మనకు, హృదయము, మనస్సు అనేది. మనసాక్షి అనేది ఇంకొకసారి ఆలోచించేద్దాం, ఎందుకంటే అవన్నీ హృదయంలో మనసు ఆత్మలోని భాగాలు కాబట్టి. ఈ సమయం ముందు ఇక్కడ చెప్పినటువంటి ఈ యొక్క వాక్యంలో మనం ఆలోచన చేస్తే హృదయం యొక్క స్థితి ఏంటంటే క్రొవ్వు పట్టింది, హృదయానికి కొవ్వు పట్టింది. మనం జనరల్గా ఆలోచన చేస్తూ ఉంటాం అనేక సందర్భాల్లో. కొద్దిమంది మనుషుల్ని చూసినప్పుడు, వారి యొక్క ప్రవర్తనని మనం ఆలోచన చేసినప్పుడు, వారి మాటలు మనం ఆలోచన చేసినప్పుడు, వారి యొక్క బిహేవియర్ మొత్తం మనం దగ్గర చేసి చూసినప్పుడు వారిని మనం అనేటువంటి మాట ఏంటంటే వీళ్ళకి కొవ్వు పట్టింది. అవునా కదా ప్రియమైన వారులారా? జంతువుల విషయంలో కొద్దిమంది జంతువుల్ని అంటే చికెన్ మటన్ షాపులలో ఆలోచన చేస్తారు, కురువు పట్టినటివి, కొవ్వు పట్టనివి. ఆ దినాలలో అంటే పితరుల కాలంలో దేవునికి అర్పించేటువంటి బలులో కూడా దేవునికి ఇచ్చేది ఏంటి అంటే బాగా మంచిగా ప్రథమ ఫలంగా క్రొవ్వినది తీసుకురావాలి, కానీ అవయవాలు చెడిపోయినటువంటి వాటిని దేవుని దగ్గరకు తీసుకురాకూడదు అనేటువంటి విషయం కూడా మనకు తెలుసు. అయితే ఈ దినాలలో ఆనాడు చెప్పబడినటువంటి ఆ యొక్క మాటలు వేరు, ఇక్కడ క్రొవ్వు పడేటువంటి ఈ యొక్క స్థితి వేరు. అక్కడ క్రొవ్వు పడేటువంటి ఆ యొక్క జంతువు యొక్క బలిని దేవుడు కోరుకున్నాడు, ఇక్కడ క్రొవ్వు పడినటువంటి హృదయాన్ని దేవుడు కోరుకోవట్లేదు. అందుకే ఇక్కడ ఆయన చెప్తున్నాడు, ఈ ప్రజలు కనులారా చూస్తున్నారు, చెవులారా వింటున్నారు, కానీ హృదయముతో గ్రహిస్తూ మనసు తిప్పుకుంటున్నారు. హృదయంతో గ్రహిస్తున్నారు కానీ మనసు తిప్పేసుకుంటున్నారు. ఎందుకంటే వారి యొక్క హృదయానికి క్రొవ్వు పట్టింది కాబట్టి.
ఈనాడు దేవుని యొక్క వాక్యాన్ని మనము విని దేవుని యొక్క క్రియలను లేదా ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను కల్లారా చూచి హృదయములో ఇవి మంచివి అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. కానీ అమలుపరిచే దగ్గరకు వచ్చేసరికి, వాటిని యొక్క మన యొక్క హృదయంలో పదిలపరుచుకున్నటువంటి స్థితి వచ్చేసరికి, ఇదిగో ఇక్కడ చెప్పబడినట్లుగా మన యొక్క హృదయానికి క్రొవ్వు పడుతుంది, మన కళ్ళకి పొరలు పడుతున్నాయి. దేవుని యొక్క వాక్యము మన దగ్గరకు రాకుండా, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉండనివ్వకుండా సాతాను మన యొక్క హృదయానికి కొవ్వును కలుగజేస్తూ ఉంటున్నాడు. తద్వారా ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యం మన యొక్క హృదయంలో ఉండట్లేదు, దేవుని యొక్క మాటలు మన యొక్క హృదయంలో నిలబడట్లేదు, దేవుని యొక్క తలంపులు మన యొక్క మనసులో నిలవట్లేదు. తద్వారా మనం దేవునికి దగ్గర అవ్వలేకపోతున్నాం, దేవుని యొక్క చిత్తం ఏంటో గ్రహించుకోలేకపోతున్నాం, దేవునికి ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవునికి కృతజ్ఞతగా జీవించలేకపోతున్నాం, ఆయన చేసినటువంటి మేలులకి కృతజ్ఞత అర్పణలు మనం అర్పించలేకపోతుంటున్నాం, దేవుని యొక్క సన్నిధికి మనం సమయానికి రాలేకపోతున్నాం, దేవుని యొక్క సన్నిధిలో పాటలు పాడలేకపోతున్నాం, దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడింది, ఆ యొక్క ప్రకటింపబడినటువంటి వాక్యము లేఖనానుసారంగా ఉందా లేదని మనం గ్రహించలేకపోతున్నాం. తద్వారా అనేక రకాలైనటువంటి పొరపాట్లు జరుగుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు లోకంలో జరుగుతున్నాయి. కానీ ఆత్మకు చాలా చాలా ఇబ్బంది జరుగుతుంది, చాలా చాలా నష్టం జరుగుతుంది. నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు ఈ సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నువ్వు ఈ సమయమందు నీ యొక్క హృదయం యొక్క స్థితి ఏంటో ఆలోచన చేసుకో. ఎందుకంటే నేను ఆలోచన చేసుకుంటున్నాను, నువ్వు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది, మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మన యొక్క హృదయము ఇలాంటి స్థితిలో ఉంటే దేవుని యొక్క మాటలు మన యొక్క హృదయంలో ఉండవు. మనకు తెలుసు కదా, హృదయమే నీ ఆలయం క్రీస్తు అనేటువంటి పాటని అనేక సార్లు పాడతాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీరంటే మన శరీరం మీద ఉన్నాడా దేవుడు? కానే కాదండి. మన యొక్క ఆత్మలో దేవుడు ఉన్నాడు. మన యొక్క రక్షింపబడినటువంటి ఆత్మ ఎక్కడుంది? మన యొక్క హృదయంలో ఉంది. దేవుని నివాస స్థలం అది, పైకి కనబడేటువంటి యొక్క శరీరం కాదు. కాబట్టి దేవునిని నివాసంగా కలిగి ఉన్నటువంటి మన యొక్క హృదయం కొవ్వు పడితే దేవుడు అందులో నివాసం ఉంటాడా? దేవుడు అందులోకి రావడానికి ఇష్టపడతాడా? తలుపు తట్టినప్పుడు నువ్వు తీస్తేనే ప్రార్థన ద్వారా దేవుడి దగ్గరకు వస్తాడు. నువ్వు తలుపు వేసేస్తే, నీ యొక్క హృదయానికి ఈ యొక్క కొవ్వు అనేటువంటి తలుపు వేసేస్తే దేవుడు రాడు. ప్రియమైనటువంటి వారలారా, మనమందరము దేవుని యొక్క వాక్యం చేత ఇదిగో ఈ యొక్క స్థితి నుంచి బయటకు రావాలి. హృదయానికి కొవ్వు పట్టింది, కొవ్వును మనం కరిగించుకోవాలి. ఇది వెయిట్ లాస్ ప్రోగ్రాం కాదు, వెయిట్ లాస్ చేసుకోవడానికి.
దేవునితో సంబంధాన్ని కొనసాగించుకోవడం. వెయిట్ లాస్ అయితే బరువు తగ్గించుకోవడం అయితే అనేక న్యూట్రిషన్ సెంటర్స్ ఉన్నాయి, జిమ్ములు ఉన్నాయి, రకరకాల డైట్లు ఫాలో అయితే కొవ్వు తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కానీ ఇక్కడ పట్టింది నీ శరీరానికి కాదు, నీ యొక్క మనసుకి, నీ యొక్క హృదయానికి. కాబట్టి నువ్వు తగ్గించుకోవాలంటే జిమ్ లేదు, ఆల్టర్నేట్ వేరే డైట్ లేదు, ఉన్నది ఒకటే ఒకటే, దేవుడిని యొక్క హృదయంలోకి రావడం, దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకోవడం. ఇది ఉంచుకుంటేనే దేవుడు నీలో ఉంటాడు తప్ప నీ యొక్క హృదయానికి పట్టినట్టు ఆ యొక్క పొరలు తీసివేసుకుపోతే ఎప్పుడు దేవుడు మనలో ఉండడని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు, నేను కూడా మన యొక్క హృదయము క్రొవ్వు పడినటువంటి స్థితిలో ఉందా లేదా పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉందా ఆలోచన చేయాలని మీకు ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. క్రీస్తు ప్రభునందు మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను.